మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన బెల్లైకన్ని యాక్టివేట్ చేసుకోండి అలాగే మీ స్నేహితులకు మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి నీతి మంతులు చిగురాకు వలే వృద్ధి దేవుడు ఒక వాగ్దానం మనం పట్ల చేస్తున్నాడు నీతి మంతులు చిగురాకు వలే అభివృద్ధి నిండుతారని దేవుడు చెప్తా ఉన్నాడు నీతి మంతులు ఆశించినది వారికి దొరుకుతుంది నీతి మంతులు ఎన్నడు కూడా కదలించబడరు మనం నీతి మంతులుగా దేవుని కొరకు జీవించేవారిగా ఉండాలి పరిశుద్ధులుగా దేవుడి కొరకు జీవించేవారిగా ఉండాలి యదార్థ మంతులుగా దేవుని కొరకు జీవించేవారిగా మనం ఉండాలి మన యొక్క నివాస స్థలము దేవుడు ఆస్వాదిస్తాడు నీతి మంత్రులు తీదరుతారని దేవుడు చెప్తాడు ప్రతిఫలము పొందుతారు మనం చేసే ప్రార్థనకు దేవుడు తప్పకుండా ప్రతిఫలం అనుగ్రహిస్తాడు జవాబును అనుగ్రహిస్తాడు విజ్ఞాపన ప్రార్థన చేసేవారిగా ఉండాలి దేవుడు చాలా వారిగా ఉండాలి విశ్వాసం ద్వారానే మనము జీవించగలుగుతాం విశ్వాసం ద్వారానే మనము బ్రతకగలుగుతాం కాబట్టి బలమైన విశ్వాసము కలిగి ఉండాలి నమ్మకము కలిగి ఉండాలి నీటి మంతులు ఆశించినది వారికి దొరుకుతుందని చెప్తారని మనము ఏదైతే దేవుని చిత్త ప్రకారంగా మనం ఏదైతే ఆశిస్తామో అది దేవుడు మనం తప్పకుండా అనుగ్రహిస్తాడు మన పట్ల దేవుడు కాయాలు జరిగిస్తాడు సంరక్షిస్తాడు పోషిస్తాడు మిలల చేత దేవుడు మనల్ని తృప్తి పరిచే దేవుడుగా ఉంటున్నాడు సమృద్ధిని అనుగ్రహిస్తాడు సంతోషాన్ని సమాధానము నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు మన పట్ల దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు మనకు సహాయం చేస్తాడు మనకు ఐశ్వర్యమును ఘనతను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు మంచి పేరును ఖ్యాతిని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు మేనొక దినమున ఇచ్చిస్తాడు ఘనపరుస్తాడు దృష్టిలో నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు కాబట్టి మనము దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉన్న దేవుని అందు భయభక్తులు కలిగిన వారిగా ఉన్నట్లయితే మనం ఆశ్రమించబడతాము దీవించబడతాము కృంగిన సమయంలో లేవనెత్తే దేవుడుగా ఉంటున్నాడు మనల్ని స్థిరపరుస్తాడు బలపరుస్తాడు ఆదరిస్తాడు ధైర్యపరుస్తాడు మన పాలన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు అనుక్షణం కూడా దేవుడు మనల్ని కాపాడుతాడు సంరక్షిస్తాడు భద్రపరుస్తాడు ప్రార్థన చేసుకున్నాం స్తోత్రం తండ్రి పరిశుద్ధుడా గొప్ప దేవానికి వందనాలు ప్రభా తండ్రి స్తోత్రాలయ నీతి మంతులు ప్రభా నాయన తండ్రి అభివృద్ధి పొందుతారన్న ప్రభా అయ్యా నీకు స్తోత్రాలు దేవా చిత్తానుసారంగా ప్రభా మేము ఏది అడిగినా కూడా మాకు అనుగ్రహించే దేవుడు ప్రభానికి నీకు స్తోత్రాలయ్యా తండ్రి నీకు వందనాలు వాస స్థానం ఆశ్రదిస్తారన్న ప్రభా తండ్రి వందనాలు నాయన ఈ సయానికి ప్రభా తన్ని విశ్వాసం ద్వారానే ప్రభు బ్రతుకుదారని చెప్తా దేవుడు నాయన మాకటి బల విశ్వాస నమ్మకం దయచేయండి అయ్యా స్తోత్రాలు ప్రభా తన్ని మా తన్ని ప్రతిఫలం ఇచ్చే దేవుడవయ్యా జవాబిచ్చే దేవుడవ ప్రభానికి స్తోత్రాలు అయ్యా తన్ని అయానికి వందనాలు ప్రభా దేవానికి స్తోత్రాలయ్యా మంచి పేరును ఖ్యాతిని ఘనతను ప్రభా అనుగ్రహించే దేవుడవు నాయన అయా ఐశ్వర్యం అనుగ్రహించే దేవుడవ ప్రభానికి స్తోత్రాలయ్యా తండ్రి మనకు దినాన ప్రభ గణపర్చి గనపరిచేవాడు తండ్రి ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడో ప్రభా నీకు స్తోత్రాలయ్యా తండ్రి అయా నీకు వందనాలు ప్రభ నీ ఎందు భయవతుల జీవితం దయచేయాలయ్యా నీ మాట కూడా జీవితం దయచేయాలయ్యా నీ స్తోత్రాలు ప్రభ తన కృంగిన స్వామిలో లేవనెత్తే దేవుడు ఉన్నాయ స్థిరపరిచే దేవుడు ఉన్నాయ మళ్ళీ బలపరిచే దేవుడో ప్రభా నీకు స్తోత్రాలయ్యా తండ్రి అయా నీ కొరకు ప్రభా నీ అర్థవంతులుగా జీవించాలి ప్రభా పరిశుద్ధులుగా జీవించాలి తండ్రి నీతి మంతులుగా జీవించాలయ్య నీకు స్తోత్రాలు ప్రభా ఈ సయానికి వందనాలయ్య అతని నీకు స్తోత్రాలు ప్రభా మా దేశాన్ని కరకరించండి అయ్యా ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా అనారోగ్యంతో ఎవరైనా స్వస్త అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో అని దర్శించిన ఆయన వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించాడు ప్రభా వర్కు నప్పు తెచ్చి ఆశించి జీవించినే ఆడిస్తు ప్రార్థనిస్తున్నాం తండ్రి ఈ శయానికి వందనాలు యొక్క వాగ్దానం తండ్రి ప్రతి ఒక్కరి జీవితాలలో నెరవేర్చి మహిమ అని వేస్తున్నాం అని చూస్తున్నాము తండ్రి మే హృదయ కానీ వాగ్దానం వెళ్తున్న ప్రాథమిక జ్యోడార్థిగా అభివృద్ధి పరుస్తాడు ఆశీర్వదిస్తాడు ఈ రోజు గుడ్డిలో జరుపుకున్న వారికి ఫీల్లు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ജഡങ്ങളെ ദീവിച്ചു രാധ ആമേ